Hello guys, namaste. Welcome to our channel Sitarama Telugu vlogs. I hope మీరందరూ చాలా బాగున్నారనుకుంటున్నాను. భారతదేశంలోనే ఇలాంటి ఒక గుడి ఉందంటే ఎప్పుడూ విని ఉండరండి. అమ్మవారి పేరు నిమిషాంబికాదేవి. తెలంగాణ హైదరాబాద్లోని బోడుప్పల్ అనే ప్రాంతంలో ఉంది. ఈ గుడిలో ఈ ధ్వజస్తంభం దగ్గర నిలబడి ఒక్క నిమిషంలో కోరిక కోరుకొని పదహారు ప్రదక్షిణాలు అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి అర్చన చేయించుకుంటే ఇరవై ఒక్క నిమిషాల్లో కానీ ఇరవై ఒక్క రోజుల్లో కానీ మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. అందుకే అమ్మవారి పేరు నిమిషాంబికాదేవి అండి. ఎంతో అందంగా ముగ్ధ మనోహరంగా కనిపించే అమ్మవారి రూపాన్ని చూస్తూ ఉంటే విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ గుర్తొచ్చారండి. అమ్మవారిని దర్శించుకున్న వెంటనే ఆ పక్కనే ఉన్న శివయ్యని దర్శించుకుని అక్కడే ఉన్న వినాయకుణ్ణి, సీతారాములు, దత్తాత్రేయుడు, సాయిబాబాని దర్శించుకుని తిరిగి ప్రయాణం మొదలుపెట్టాం. రీసెంట్గానే అమ్మవారి గుడి యొక్క పద్దెనిమిదవ వార్షికోత్సవం జరిగిందంటండి. టూ డేస్ బ్యాకే వెళ్ళుంటే బాగుండేది అనిపించింది, జస్ట్ మిస్ అయ్యాం. మంగళవారం, శుక్రవారం, ఆదివారాల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందని మేము శనివారం సెట్ చేసుకుని వెళ్ళామండి. శనివారం మధ్యాహ్నం వెళ్ళాం కాబట్టి క్యాబ్లో పెద్దగా ట్రాఫిక్ లేదు. రిటర్న్ వచ్చేటప్పుడు ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందని ఇలా బోడుప్పల్ నుంచి ఉప్పల్కి వచ్చి ఉప్పల్ నుంచి మెట్రో స్టేషన్లో రిటర్న్ అవుతున్నాం. ఉప్పల్ మెట్రో స్టేషన్ చాలా బాగుంది. మెట్రో స్టేషన్ బయట బాగుంది, లోపల బాగుంది, బట్ వాష్రూమ్స్ అస్సలు బాగాలేదు. ఈ టెంపుల్ గురించి మీకు తెలుసా అండి? ఆల్రెడీ మీరు వెళ్ళొచ్చారా? మీ కోరిక నెరవేరిందా? అయితే గనక మనకి కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు వీడియో నచ్చితే please like, share, subscribe to our channel. Thank you.